Hello everyone, welcome to my YouTube channel. So ఈరోజు అయితే మాకు చాలా special డే, ఎందుకంటే ఈరోజు మా ఆయన పుట్టినరోజు. సో ఆయన పుట్టినరోజుని మరింత special చేయడానికి ఈరోజు ఏమేమి చేస్తున్నాం అనేది ఈ వ్లాగ్లో అయితే చూసేద్దాం. సో మీరు కూడా నాతో పాటు జాయిన్ అయిపోయింది. ఈరోజు ఫస్ట్ మనం టూ స్వీట్స్ అయితే చేస్తున్నాం. ఒకటి సేమియా పాయసం, ఇంకొకటి ఖీర్ అన్నమాట. ఇందులో నేను మా అమ్మ చేసినట్టుగా ఫస్ట్ ఒక పావు కప్పు వాటర్ తీసుకొని అందులో బాదం ఇంకా యాలకులు అయితే పెట్టేసి మరగబెడుతున్నాను. తర్వాత ఇందులో మనం సేమియా ఇంకా చక్కెర యాడ్ చేసుకొని బాగా మరిగాక పాలు అయితే కలిపేస్తాం. ఇంకొకటి సైడ్ ఏమో పాలు మరుగుతున్నాయి. ఇందులో నేను నానబెట్టిన బియ్యం వన్ అవర్ నానబెట్టాను. సో ఇది ఇంకా బెల్లం కలిపితే ఖీర్ అయిపోతుంది. అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు మా ఆయన స్వీట్ కొంచెం ఇష్టపడి తింటాడు కాబట్టి నేను చక్కెర టూ త్రీ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. ఖీర్కి ఇప్పుడు మనం బెల్లం, తురిగిన బెల్లం అయితే యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కప్ యాడ్ చేసుకుంటున్నా. మన సేమియా కూడా రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులో పాలు కలుపుకుందాం. సో మన ఖీర్ కూడా రెడీ అయిపోయింది. కేక్ చేసుకోవడానికి యూనిబిక్ కోకోనట్ కుకీస్ని అయితే తీసుకుంటున్నాను. ఇది మా ఆయన ఫేవరెట్ బిస్కెట్. సో దీంతో మనం ఇప్పుడు కేక్ తయారు చేద్దాం. సో దాంట్లో నేను త్రీ ప్యాక్స్ బిస్కెట్స్ తీసుకుంటున్నా. హలో, సేమియా ఎలా ఉంది?
బాగుంది.
హ్యాపీ birthday మా వ్యూ వ్యూవర్స్ తరపున కూడా.
Thank you.
అందరికీ విషెస్ చెప్పడం, రిప్లై ఇవ్వడం అయిపోయిందా?
నడుస్తాను.
ఇప్పుడు ఫస్ట్ బిస్కెట్స్ అన్నిటిని మనం రుబ్బుకుందాం పొడిలాగా. మిగిలిన బిస్కెట్స్ని కూడా నేను ఇందులోనే రుబ్బేస్తున్నాను. బిస్కెట్ అంతా ఇలా పొడి పొడిగా అయిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులో కొంచెం పాలు, కొంచెం చక్కెర కలిపేసి మళ్ళీ రుబ్బుకోవాలి. నేను త్రీ బిస్కెట్ ప్యాకెట్స్కి త్రీ స్పూన్ చక్కెర యాడ్ చేస్తున్నాను ఇప్పుడు. ఓకే, ఒక కప్పు పాలు యాడ్ చేసుకోండి ఇందులోనే.
పిండిని రుబ్బినాక ఇలా అయ్యాక మనం ఇందులోనే ఒక చెంచా బేకింగ్ సోడా యాడ్ చేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకుందాం. అంతా రుబ్బుకున్నాక మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. నేను ఇప్పుడు కేక్ చేయడం కోసం ఈ బౌల్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము బటర్ పేపర్ యాడ్ చేయాలి. మన బటర్ పేపర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని దీంట్లో యాడ్ చేద్దాం. బటర్ పేపర్ అంటే ఏం లేదండి, ఒక ప్లెయిన్ పేపర్ తీసుకొని దానికి ఆయిల్ రాసి దీన్ని కొద్దిసేపు ఆయిల్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్యాన్ కింద పెట్టేస్తే అదే బటర్ పేపర్. ఇలా ప్లేస్ చేసేసాను బటర్ పేపర్ని. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసుకున్న బిస్కెట్ పొడి ఉంది కదా, దీన్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా నేను ఇందులో పోసుకున్నాను. ఇప్పుడు ఇదంతా సెట్ అయ్యేటట్టు రెండు మూడు సార్లు కొట్టుకోవాలి మనం. బౌల్ తీసుకొని ఇందులో సపోర్టివ్గా ఇది పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఇది ఓకే. ఇప్పుడు దీన్ని కప్పేద్దాం. ఇప్పుడు మనం లో సిమ్లో వేడి చేసుకుందాం. కేక్ రెడీ అయిపోతుంది, స్వీట్స్ అయిపోయినాయి. ఇప్పుడు మనం చపాతీస్కి పిండి ఆల్రెడీ కలుపుకొని సైడ్కి పెట్టుకున్నాను. ఇప్పుడు చపాతీస్ చేసుకుందాం. మన కేక్ రెడీ అయిపోయింది చూడండి, ఫ్లప్పీ ఫ్లప్పీగా. ఇది నేను చెక్ చేసి చేసి ఇలా హోల్డ్ చేసేసాను. See cake ready. Fish curry ready అయిపోతుంది. ఇటు సైడ్ అన్నం రెడీ అయిపోతుంది. Fish curry ready almost. ఇటు సైడ్ అన్నం రెడీ, చపాతీలు రెడీ, కేక్ రెడీ అయిపోయింది. ఇప్పుడు తీస్తున్నాం. తీ
అందరు రెడీగా ఉన్నారా కేక్ కట్ చేయడానికి?
ఓకే,
లేదు ఇప్పుడు కాదు.
Fish curry. మా ఇంటికి వచ్చిన గెస్ట్లు,
నేను చేపలు నోట్లో పెట్టుకున్నా.
హాయ్ అండి.
చిట్టి తల్లి.
ఇది కడి.
To you, happy birthday to you. బోలే బాబా, బోల్ బోల్ బోల్. Happy birthday, happy birthday, happy birthday bol.
బోల్ బోల్, happy birthday బోల్.
Happy birthday to you, happy birthday to you. कुण खोरा के खोराउनु
వెళ్ళు వెళ్ళు వదిన, నువ్వు వెళ్ళు.
మొత్తం ఖరాउछु। ఏ కేక్ Cake.
పాప.
Thank you, thank you.
Sono.
मीठो मीठो खायचंय. हा.
ఓమా ఫోటో చిన్న సెట్ కర్లో మాల ఫరే మాలన్
ఏ తమ్ తమ్ તમાર వీడియో તમાર ఫోటో जाय कोण थांब एकदम.
ఫరే ఫరే మాలన్ చేయి కేదో హాత్ కసన్ గాడలే రే के थांब कराव कराव थांब मामा कराव అన్న మన బడాకు घालना ప్లీజ్ అన్న.
ఆ, ఉठ ఉठ. ఆ, ఎత్తా ఎత్తా. మ్మ్. మ్మ్.
అన్న తినన్నా ఆఫీస్ మేము అందరు ఇవ్వలేదంటావు.
పాపలాలన్నా వెళ్ళు.
ఇగో ఇదే తినిపించు.
ఏ నీ నోట్లో అది.
అది నా నోట్లోదే, నువ్వు నాకు తినిపించే మళ్ళీ. వేస్ట్ చేయలేదు.
ఓకే, వెరీ గుడ్. చిన్న చేసిన.
నేను కొంచెమే తినిపిస్తా.
Happy birthday bro.
మ్మ్.
అయిపోయిందా?
ఓకే,
అన్న వద్దన్న అన్న అన్న అన్న.
ఆ, ఎత్తా ఎత్తా తొందరగా గాడు.
వెళ్తా అన్నే. Happy birthday to you, happy birthday to you, happy birthday to you. Okay okay
Birthday to you.
okay.
Cake తినబోతున్నాం. Hospital కూడా దగ్గరనే ఉంది. ఇక
Happy birthday.
ఆ జస్సు చబారి కొని.
ఓకే.